మల్లీశ్వర్కి, మల్లీశ్వర్కి, కుక్కల జాన్ రెడ్డిని, కుక్కల జాన్ రెడ్డిని, కుక్కల జాన్.
ఈ రాష్ట్రంలో దళితులపైన, స్పెషల్గా దళిత స్త్రీలపైన ఇలాంటి అన్యాయాలు జరగడం కామన్ అయింది. ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే మందకృష్ణ మాదిగ గారు దండోరా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిన తర్వాత స్త్రీలపైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద తీవ్రంగా ఖండించి ఎక్కడ ఏ స్త్రీకి అన్యాయం జరిగినా కూడా ఎలాంటి నుంచి సమాజ పోరాటం జరుగుతూనే ఉంది. ఇవన్నీ విషయాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగా నిన్న నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కుక్కల జాన్ రెడ్డి అనే వ్యక్తిని ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఉరి చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిడమనూరు మండలంలో జరిగిన దళిత అమ్మాయి మల్లీశ్వరి గారికి హైదరాబాద్లో సరూర్ నగర్లో ఉంటున్న ఇద్దరు నివాసంలో రిహాబిలిటేషన్లో పనిచేస్తున్న ఒక కుక్కల జాన్ రెడ్డి మల్లీశ్వరికి పరిచయం అవ్వడం వల్ల మల్లీశ్వరి అతన్ని నమ్మి ఇద్దరు ప్రేమ వ్యవహారంలో మునిగిపోయారు. తదనంతరం ఈ వ్యవహారం తర్వాత, వ్యవహారం అనంతరం తర్వాత ఎన్నో సంవత్సరంలో కలిసి తిరిగి తర్వాత ప్రేమ విషయంలో విఫలమై మల్లీశ్వరి మనస్తాపానికి గురి చేసి అకారణంగా మల్లీశ్వరిని మోసం చేసి ప్రేమ విషయంతో ఎన్నోసార్లు ఇది అది చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు జాన్ రెడ్డి మరో అమ్మాయితో పెళ్లి చేసుకోవడం వల్ల దళిత అమ్మాయి మల్లీశ్వరి కూడా ఆత్మహత్యకు గురి కావడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న దళిత స్త్రీల మీద అన్యాయాలకు గురవుతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం పకడ్బందీగా ఇలాంటివి జరగకుండా తక్షణమే ఇలాంటి సంఘటనలకు జరిగిన వ్యక్తులకు కఠిన శిక్ష అమలు చేయాలని తెలంగాణ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను సవాల్ చేస్తున్నా.
ఆధిపత్యం ఎక్కువ జరుగుతున్నందువలన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ మల్లేశ్వరి పైన ఎవరైతే జానారెడ్డి లవ్ చేసి ఇట్లా హింసించి నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి అమ్మాయిని మోసగించి మరో పెళ్లికి సిద్ధమయ్యి చేసుకున్నాడు. చేసుకున్నందున అతను ఇప్పుడు ఈ అమ్మాయి మల్లేశ్వరి ప్రేమించినందుకు, అతను పెళ్లికి చేసుకున్నందుకు అతను ఆవేదన చేసి ఆమెను హింసించి, శిక్షించి మాట్లాడి నేను చేసుకోను, కుల ఒక జాతికి ఎస్సీలకు చెందిన వ్యక్తి అని చెప్పి ఆమెను ఎక్కువ గురి చేసి మనస్వేదన చేసి ఆమెను ఆత్మహత్య చేసుకున్నది. ఆ ఆత్మహత్య చేసుకున్నందుకు అతని పైన పోలీసు ప్రొటెక్షన్ కూడా ఎప్పుడు ఎమ్మడి అరెస్ట్ చేసి శిక్షించాలి. అట్లా చేస్తున్నాం. కృష్ణమాదిగ కూడా ఈ పిలుపుకు ఎప్పుడైనా మద్దతు ఉంటుంది. స్త్రీల పైన ఎక్కడ హాని జరిగినా, కొల్లాపూర్లో ఉడక, కుంటలో కూడా అత్యాచారం జరిగినా, ఏ స్త్రీ ఉడక ఎట్లా అయినా కూడా అన్న ఎప్పుడు ఏ పిలిపించినా కూడా అన్ని పోరాటాలు దండోర తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన కూడా ఆధిపత్యం ఎక్కువ జరుగుతుంది. ఈ రెడ్లకు హెచ్చరిక ఇస్తున్నాం, ఈ ఆధిపత్యం లేకుండా మినిస్టర్లు తొలగిపోవాలని చెప్పి ఈ ఆధిపత్యంలో ఎప్పుడు కులవివక్ష గురి చేసి పోలీసులు ప్రయోజనం పెట్టుకొని అరెస్టు చేయకుండా అతనిని 24 గంటల్లో అరెస్ట్ చేస్తామని చెప్పి డిఎస్పీ గారు అంటారు. ఆ అన్న కూడా, ఆ డిఎస్పీ కూడా స్పందించలేకపోతున్నాడు. ఇప్పటికి అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి, ఉరి శిక్ష చేయాలని చెప్పి తొందరనే కోర్టుకు సబ్మిట్ చేయాలని నా సభాముఖంగా చెప్తున్నా. ఈ చిన్న మామల తరఫున ఈ మల్లేశ్వరికి శాంతి కలగాలని. జోహార్ మల్లేశ్వర్.
అయినటువంటి మల్లేశ్వర్ గారి పైన అగ్రకులటువంటి కులానికి చెందినటువంటి జాన్రెడ్డి, కుక్కల జాన్రెడ్డి గారు, కుక్కల జాన్రెడ్డి చాలా దారుణంగా వ్యవహరించినటువంటి తీరు సరైనది కాదు. కాబట్టి చట్టాలు ఎవరికి చుట్టాలు కావు. వారికి చట్టాలు కఠినంగా వేసి ఉరిశిక్ష అమలు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి మల్లేశ్వర్ గారికి న్యాయం జరగాలంటే కుక్కల జాన్రెడ్డి గారికి ఉరిశిక్ష వేసే వరకు పోరాటాలు రాష్ట్రంలో జరుగుతూనే ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎంఆర్పి అయితే ఈరోజు నిన్న సోమవారం రోజు నిడుమూరు మండలము బొక్కముంతల పలహాడి గ్రామంలోని దళిత అమ్మాయి మల్లీశ్వరి ఒక రెడ్డి కుల వ్యక్తి, అదే గ్రామానికి చెందిన రెడ్డి కుల వ్యక్తి అనే వ్యక్తి తనను ప్రేమించి 7 ఏళ్ళుగా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి, నిన్న మొన్న మీరు కుల తక్కువ వాళ్ళు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆమెను వివక్షకు గురి చేసి, ఆమె మనస్తాపానికి గురి చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల మల్లీశ్వరి ఈరోజు తన వేదన ఆవేదనతోటి పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. అలాంటి వ్యక్తులు కుల వివక్షత కనబడినప్పుడు దళిత అమ్మాయిలను, బీసీ అమ్మాయిలను కానీ దళిత అమ్మాయిలను కానీ ఎందుకు ప్రేమించాలి? ఆ కుల వివక్షత లేనప్పుడే ప్రేమించాలి. ప్రేమించినప్పుడు రాని కులము, అమ్మాయి అంటే తిరిగినప్పుడు రాని కులము, పడుకున్నప్పుడు రాని కులము, నిజంగా మాట్లాడాలంటే పడుకున్నప్పుడు రాని కులము, వారికి పెళ్లి అప్పుడే ఎందుకు వస్తుంది కుల వివక్షత? అలాంటి నాయకులను, అలాంటి వ్యక్తులను, ఈరోజు రెడ్డి కులానికి సంబంధించిన వ్యక్తులను వెంటనే పోలీసులు తన వెంబడే అరెస్ట్ చేసి అతనికి ఉరి శిక్ష వేయాల్సిందిగా ఈ సభలో కోరుతున్నాం. అట్లాగే ఆ అమ్మాయికి నిన్న జడ్చర్ల కోదాడ నుండి 8 గంటలు, ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటలకు రాస్తారోకో చేస్తే కూడా డిఎస్పీ గారు హామీ ఇచ్చి కఠినంగా అతన్ని శిక్షిస్తానని చెప్పి ఈ రోజు వరకు అరెస్ట్ చేయకపోవడం డిఎస్పి గారికి, పోలీస్ శాఖ వారికి వాళ్ళకే బాధ్యత రహితంగా చేస్తున్నందుకు వాళ్ళు దీన్ని బాధ్యతగా తీసుకొని అతన్ని ఎంబడే శిక్షించి ఉరి శిక్ష వేయాల్సిందిగా మేము ఈ సభాముఖం కోరుతున్నాము. అట్లాగే ప్రతి ఈ డిస్టిక్లోని, ఈ జిల్లాలోని, ఈ రాష్ట్రంలోని ఏ దళిత అమ్మాయికైనా అన్యాయం జరిగిందో, ఇలాంటి కుక్కల జాన్రెడ్డి లాంటి వ్యక్తులు ఎంతమంది వచ్చినా వాళ్ళకు ఉరి శిక్ష పడే వరకు మా పోరాటము ఆపము, వెనకడికైనా వెనకడుగు వేయమన్నట్టు ఈ సభాముఖంగా మల్లీశ్వరికి ఆత్మశాంతి కోరాలని మేము కోరుతున్నాము.